జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము 54వ శ్లోకము. భక్త్యా తు అనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇతరమైనటువంటి ఫలముల మీద ఆశ లేకుండా కేవలము నాయందు మాత్రమే భక్తి ఉంటేనే నా నిజస్వరూపాన్ని తెలుసుకోగలరు. అర్జునా, ఇతరమైనటువంటి ఫలములను ఆశించకుండా కేవలము నాయందు మాత్రమే భక్తి ఉంటేనే నా నిజస్వరూపాన్ని చూడగలరు. అర్జునా, ఇతరమైనటువంటి ఫలముల మీద ఆశ లేకుండా కేవలము నాయందు మాత్రమే భక్తి ఉంటేనే నా నిజస్వరూపాన్ని పరిపూర్ణముగా అనుభవించగలరు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను తెలుసుకోవాలన్నా, తనను దర్శించాలన్నా, తనను పరిపూర్ణముగా అనుభవించాలన్నా భక్తి మాత్రమే ముఖ్యమైనటువంటి కారణం, అనన్య భక్తి మాత్రమే ముఖ్యమైనటువంటి కారణం అంటూ స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడి యందు అనన్యమైనటువంటి భక్తిని కలిగి ఉంటూ శ్రీమన్నారాయణుడి యొక్క యథార్థమైనటువంటి స్వరూపాన్ని తెలుసుకోవడానికి, శ్రీమన్నారాయణుడి యొక్క యథార్థమైనటువంటి స్వరూపాన్ని దర్శించడానికి, శ్రీమన్నారాయణుడి యొక్క యథార్థమైనటువంటి స్వరూపాన్ని పరిపూర్ణముగా అనుభవించటానికి అనన్య భక్తి మాత్రమే కారణము కనుక ఆ అనన్య భక్తిని కలిగి ఉండే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు తన మిత్రులందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ స్నేహితులారా, సర్వకారణకారణుడైనటువంటి గోవిందుని యొక్క శ్రీచరణారవిందములను స్మరించటమే జీవిత లక్ష్యముగా పెట్టుకోవాలి అంటూ ప్రహ్లాదుడు భక్తియోగాన్ని ఉపదేశం చేయగానే ఇక స్నేహితులంతా ప్రహ్లాద ఉపదేశాలన్నీ శ్రద్ధగా విని తమ తమ గురువులు చేసినటువంటి లౌకిక ఉపదేశాలను విడిచిపెట్టారు. వారు గురువులు చేసినటువంటి ఉపదేశాలు, పాఠాలన్నీ కూడా పనికి మాలినవి అని ఆ పిల్లలంతా గుర్తించారు. ఇక తర్వాత గురువులు చెప్పే పాఠాలను గ్రహించటం కూడా మానేశారు.
అధ ఆచార్యసుతః తేషాం బుద్ధిం ఏకాంత సంస్థితాం ఆలక్ష్య. ఇక శుక్రాచార్యుడి కొడుకులైనటువంటి చండామార్కులు, ఆ గురువులు తమ శిష్యులు ఆ రకంగా ప్రహ్లాద ఉపదేశములకు ప్రభావితులై భక్తి యోగములో నిమగ్నమవటాన్ని గమనించి వెంటనే హిరణ్యకశిపుడికి ఆ విషయాన్నంతటిని కూడా తెలియచేశారు. అది విన్న హిరణ్యకశిపుడు చాలా కోపముతో వెంటనే ఇక దేహమంతా కంపిస్తూ ఉంటే ప్రహ్లాదుడిని ఖచ్చితంగా వధించాల్సిందే అని నిర్ణయం చేసుకొని ప్రహ్లాదుడిని పిలిపించాడు. హిరణ్యకశిపుడు త్రొక్కిన పాములాగా బుసలు కొడుతూ ఉన్నాడు. ప్రహ్లాదుడు రానే వచ్చాడు. ఎట్లా ఉన్నాడు ప్రహ్లాదుడు? శాంతగుణ ప్రధానున్ అతి సంశుద్ధాంచిత జ్ఞానునిన్ శ్రీనారాయణ పాదపద్మయుగళీ చింతామృతాస్వాదనాధీనున్. ప్రశాంత మనస్కుడై ఉన్నాడు ప్రహ్లాదుడు. ప్రశ్రయ అవనతం, వినమ్రంగా నిలబడ్డాడు ప్రహ్లాదుడు. దాంతం, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉన్నాడు ప్రహ్లాదుడు. బద్ధాంజలిం, అంజలి ఘటిస్తూ చేతులు జోడించి నమస్కరిస్తూ నిలబడి ఉన్నాడు ప్రహ్లాదుడు. అట్లాంటి ప్రహ్లాదునితో హిరణ్యకశిపుడు పరుషమైనటువంటి వాక్కులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము 54వ శ్లోకము. భక్త్యా త్వనన్యయా శక్యః అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
భక్త్యా త్వనన్యయా శక్యః అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.